హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు వీకోట మార్కెట్ ల్యాక్షన్ అయినా కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై మూడు రూపాయలు టాప్ రేట్ పలికింది థర్టీ త్రీ రూపీస్ సన్న చిక్కుడు ముప్పై మూడు రూపాయలు థర్టీ త్రీ రూపీస్ పెన్సిల్ బీన్స్ డెబ్బై ఎనిమిది రూపాయలు సెవెంటీ ఎయిట్ రూపీస్ రింగ్ బీన్స్ యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ వైట్ బీన్స్ డెబ్భై రూపాయలు సెవెంటీ రూపీస్ మిర్చి నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ బీరకాయలు పద్దెనిమిది రూపాయలు ఎయిటీన్ రూపీస్ కాకరకాయలు నలభై ఎనిమిది రూపాయలు ఫార్టీ ఎయిట్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ సొరకాయలు పన్నెండు రూపాయలు ట్వెల్వ్ రూపీస్ పాలెం వంకాయలు ఇరవై ఎనిమిది రూపాయలు ట్వంటీ ఎయిట్ రూపీస్ వరి వంకాయలు పద్నాలుగు రూపాయలు ఫోర్టీన్ రూపీస్ ఉజాలా వంకాయలు పది రూపాయలు టెన్ రూపీస్ ముల్లంగి పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ క్యారెట్ ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ బెండకాయలు ఇరవై ఏడు రూపాయలు ట్వంటీ సెవెన్ రూపీస్ అలసంద నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీస్ల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ టూ ట్వంటీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ఎనభై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ వన్ ఎయిటీ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట తొమ్మిది రూపాయలు నైన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఆరు రూపాయలు సిక్స్ రూపీస్ పుదీనా కట్ట పది రూపాయలు టెన్ రూపీస్ కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ పద్దెనిమిది రూపాయలు ఎయిటీన్ రూపీస్